అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. బ్రతకడం వృధా అని విరక్తిగా ఉన్నవారికి ఈ కథ మీకోసమే. శివ అని ఒక ధనవంతుల బిడ్డ. ఆ అబ్బాయికి దేనికి లోటు లేదు. ఏది కావాలంటే అది కళ్ళ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఏ పని చేయాల్సిన అవసరమూ లేదు. దీంతో అతనికి జీవితంపై విసుగొచ్చేసింది. ప్రాపంచిక విషయాలపై ఆసక్తి పోయింది. తను ఏ పని చేసేందుకు శ్రద్ధ పెట్టడం లేదు. కష్టపడే లక్షణం కూడా లేదు. దీంతో అతను జీవించడం వృధా అని నిర్ణయించుకున్నాడు. ఊరి బయట ఉన్న ఒక సాధువు దగ్గరికి వెళ్ళాడు. ఆ సాధువుతో, నాకు ఈ జీవితం వద్దు, నాకు ఈ ప్రాపంచిక విషయాలపై ఆసక్తి పోయింది. అలా అని నేను ప్రశాంతంగా ఇంట్లో పుస్తకాలు చదువుతూ కూర్చోలేను, ధ్యానం వంటివి చేయలేను, ఎప్పుడూ ఏ పని చేసింది లేదు. అందుకే నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా జీవితాన్ని ఎలా జీవించాలో కూడా తెలియడం లేదు. అందుకే నేను బ్రతకడం ఎందుకు అనిపిస్తోంది గురువుగారు అని ఆ సాధువుకి చెప్పాడు. దానికి ఆ సాధువు, నువ్వు సాధారణంగా రోజు ఏం చేస్తూ ఉంటావు అని ప్రశ్నించాడు. దానికి శివ, నేను ఏ పని చేయను, బోరు కొడితే కాసేపు చదరంగం ఆడుతాను అంతే, అంతకు మించి నేను ఏ పని చేసింది లేదు. అందుకే నాకు ఈ జీవితం నచ్చడం లేదు, చేయడానికి ఏ పని రాదు కూడా అని చెప్పాడు. వెంటనే సాధువు, నువ్వు ఇప్పుడు చదరంగం ఆడాలి, అది కూడా నా శిష్యుడితో అని చెప్పాడు. దానికి ఆ యువకుడు సరే అన్నాడు. తన శిష్యుడిని పిలిచి శివాతో చదరంగం ఆడమని చెప్పాడు. వారు చదరంగం ఆట మొదలు పెడుతున్నప్పుడు ఒక కత్తి తీసి, మీ ఇద్దరిలో ఎవరు ఓడిపోతారో వాడిని నేను చంపేస్తాను అని చెప్పాడు సాధువు. దాంతో శివాలో భయం మొదలైంది. బతకడం వృధా అని అనుకున్న వ్యక్తిలో కూడా ఆ కత్తిని చూడగానే, చావు అనే పదం వినగానే కలవరం ప్రారంభమైంది. చదరంగం ఆట ఆడడం మొదలుపెట్టారు. శివాకు చెమటలు పట్టడం మొదలయ్యాయి. కానీ ఎదురుగా ఆడుతున్న శిష్యుడు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాడు. అతనిలో ఎలాంటి భయం బెంగ లేవు. శివ మాత్రం వణికిపోతూ ఆడుతున్నాడు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాడు ప్రాణాన్ని కాపాడుకునేందుకు. ఏకాగ్రతగా ఆడడం ప్రారంభించాడు. శివ కాసేపటికి మళ్ళీ శిష్యుడి ముఖం చూశాడు. అతనిలో మాత్రం ఇంకా అదే ప్రశాంతత. అప్పుడు శివాలో ఆలోచన మొదలైంది. తాను బ్రతికి సాధించేది ఏమీ లేదు, ఈ సాధువు ప్రశాంతమైన చిత్తంతో జీవించగలడు, అందుకే తాను ఓడి ఆ శిష్యుడికి ప్రాణభిక్ష పెట్టాలి అనుకున్నాడు. కావాలనే తప్పులు చేయడం మొదలుపెట్టాడు. ఇది గమనించిన సాధువు వెంటనే ఆట ఆపమని చెప్పాడు.
శివాను ఉద్దేశించి, నువ్వు గెలిచే సమయంలో కూడా ఓడిపోవాలని తప్పులు చేశావు. దానికి కారణం నీలో చిగురించిన మానవత్వం. జాలి, దయ ఇవే ఒక మంచి మనిషికి ఉండాల్సిన లక్షణాలు. అంతేకాదు, మొదట్లో ఆట గెలిచేందుకు నువ్వు చాలా ఏకాగ్రతగా ఆడావు. అంటే నువ్వు ఖచ్చితంగా ధ్యానం చేయగలవు. కాకపోతే ఇప్పటి వరకు ప్రయత్నించలేదు. నీలో అన్ని మంచి గుణాలు ఉన్నాయి, కానీ ప్రయత్న లోపం ఎక్కువగా ఉంది. ధ్యానం చేయడం ఈ రోజు నుంచే ప్రారంభించు, అంతా మేలే జరుగుతుంది. నీకున్న ధనంతో ఇతరులకు సాయం చేయడం మొదలుపెట్టు. నీకు జీవించాలన్న కోరిక పెరుగుతుంది అని వివరించాడు. శివ సాధువు చెప్పినట్లే చేశాడు. అతనికి జీవితంలో నిజమైన సంతోషం అంటే ఏమిటో తెలిసొచ్చింది. అద్భుతమైన ధ్యానాన్ని ఈ ప్రపంచానికి అందించిన మన మన గురువు గారు పితామహ పత్రిజీ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.